వయస్సు ఆడపిల్లలు కూడా విచక్షణ ఉండదు, పాడు ఉండదు. మీ మీ అమ్మ కడుపులు వాళ్ళ నిజంగా అంటే మీ అమ్మలని తిట్టట్లే, మిమ్మల్ని తిడుతున్నాం. కాలిపోను అంటే మీరు చచ్చిపోను అని. ఆ తల్లులు ఎంత కష్టపడి కంటారు, ఏదో చదువుతారని, ఏదో ఉద్ధరిస్తారని, ఏదో బాగుపడతారని ఊరుగాని ఊర్లలో ఆడపిల్లలు ఉంచుతారు. ఇవేమో వేసుకున్న బట్టల సైజు, ఆలోచించే బుర్రల సైజు రెండు తగ్గించేస్తాయి. మానేస్తే కూడా వీలైతే. ఫ్రీడమ్ అంటే ఏంటి? మొగాడిని వేసుకొని తిరగటం. ఫ్రీడమ్ అంటే ఏంటి? ఇష్టం వచ్చినట్టు ఉండడం. ఫ్రీడమ్ అంటే ఏంటి? సొసైటీ యాక్సెప్ట్ చేయని పనులన్నీ చేయడం, అది ఫ్రీడమ్. కోపం నీకు సొసైటీ మీద ఉంది, దానికి నిన్ను నువ్వు నాశనం చేసుకుంటున్నావు. రెండిటికీ అర్థం లేదు. బీయింగ్ ఆర్థడాక్స్, బీయింగ్ ట్రెడిషనల్ అదేం ఓల్డ్ ఫ్యాషన్ కాదు. ఒకవేళ ఓల్డ్ ఫ్యాషన్ అయితే of course it is old fashion. నిజంగా ఇవాళ రేపు ఆ మూలాలు కాపాడే కొంతమంది మంచి వాళ్ళకి, అమ్మాయిలకి ఎస్పెషల్లీ నేను చెప్తున్నాను, మీరు సగర్వంగా కాపాడి ఆ ఓల్డ్ ఫ్యాషన్డ్గా ఉండడం, మీ విలువలని మీకు కట్టుబడి ఉండడం, మీ మీ విలువలకు కట్టుబడి ఉండడం, అమ్మా నాన్నని గౌరవించి ఉండడం, ఇవి ఇవి పాపులరైజ్ చేయాలి. సోషల్ మీడియాలో ఇవి పెట్టాలి ఫస్ట్. అప్పుడు అవి చూసి మారతాయి. బుర్రలేని ఇట్లాంటి దద్దమ్మలు మారుతాయి.